వైకాపా టీడీపీ కూటమి పార్టీలు రాష్ట్రానికి పట్టిన రాహుకేతువులనే దొందు దొందయని రాజ్యసభ మాజీ సభ్యులు కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ముఖ్య అధికార ప్రతినిధి డాక్టర్ నారెడ్డి తులసిరెడ్డి ధ్వజమెత్తారు మంగళవారం కడపలో జిల్లా కాంగ్రెస్ కార్యాలయంలో మీడియా సమావేశంలో మాట్లాడారు మీడియా సమావేశంలో కాంగ్రెస్ పార్టీ జిల్లా ఉపాధ్యక్షులు ప్రసాద్ గౌడ్ జిల్లా కార్యదర్శి భువన ఏకాదశిరెడ్డి మైనారిటీ సెల్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రఫీక బిసెస్ఎల్ జిల్లా అధ్యక్షులు కులాయప్ప విద్యార్థి విభాగం రాష్ట్ర కార్యదర్శి సుబ్బారెడ్డి సీనియర్ కాంగ్రెస్ నాయకులు సునీల్ అమర్నాథ్ రెడ్డి ఉత్తన్న తోపిరెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి చిన్న కోట్ల నాగరాజు ఐచర్ రమణ పాల్గొన్నారు అటు వైకాపా పార్టీ ఇటు టీడీపీ కూటమి పార్టీలు రాష్ట్రానికి కేతువులుగా దాపరించి దొందు దొందే జగన్మోహన్ రెడ్డి ఏమో అరచేతిలో వైకుంఠం చూపించాడు చంద్రబాబు నాయుడు ఏమో అరచేతిలో కైలాసం చూపిస్తున్నాడు ఒక మాటలో చెప్పాలంటే కూటమి పాలనలో రాష్ట్ర పరిస్థితి పెనం మీద నుండి నిప్పుల పొయ్యిలో పడ్డట్టు తాడేది జగన్మోహన్ రెడ్డి ఏమో ఈ రాష్ట్రాన్ని అప్పుల అరాచక ఆటవిక మధ్య డ్రగ్ గంజాయి భూతుల ఆంధ్రప్రదేశ్గా చేసి ఆ ప్రభుత్వం వెళ్ళిపోయింది ఓనీ కూటమి ప్రభుత్వం వచ్చినాక రాష్ట్ర పరిస్థితి మెరుగుపడుతుంది అనుకుంటే అంతకంటే అధ్వానంగా తయారైంది అతనికంటే గనుడు ఆ మల్లన్న అన్నట్టు తయారైంది ఈ పదహారు నెలల కాలంలోనే ఒక్క లక్ష యాభై వేల కోట్ల రూపాయలు అప్పు చేసి ఆల్ టైం రికార్డు అప్పుల్లో ఆల్ టైమ్ రికార్డు సృష్టించి ఈ రాష్ట్రాన్ని అప్పులు ఆంధ్రప్రదేశ్ చేసింది కూటమి విద్యుత్ సర్దుబాటు ఛార్జీల పేరుతో పదహైదు వేల నాలుగు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయల అదనపు భారము విద్యుత్ వినియోగదారుల మీద మోపి వీర బాధుడు బాధింది చంద్రబాబు ప్రభుత్వం ఇక మద్యం పాలసీ మండలానికి నాలుగు మద్యం షాపులు నలభై బెడ్ షాప్ అనే విధంగా తయారైంది విచ్చలవిడిగా మద్యం దొరుకుతా ఉంది ఇక జూదం మూడు జోకర్లు ఆరు కళావర్లు అన్న విధంగా జూదం సాగుతూ ఉంది హై స్కూళ్లలో కూడా డ్రగ్స్ గంజాయి ఈ దుష్ట సంస్కృతి వ్యాపించింది ఇక సూపర్ సిక్స్ పథకాల్లో ఇప్పటికీ ప్రధానమైన హామీలు ఇప్పటికీ నెరవేరలేదు ఇప్పటికీ అమలు కాలేదు సూపర్ సిక్స్ హామీలో ప్రధానమైన యువతకు సంబంధించి నిరుద్యోగ వృత్తి కింద ప్రతి నిరుద్యోగికి నెలకు మూడు వేల రూపాయలు ఇస్తామని చెప్పారు పదహారు నెలలైంది పదహారు పైసలు ఇవ్వలేదు ఆ విధంగా యువతను నమ్మించి మోసగించింది చంద్రబాబు ప్రభుత్వం ఇక ఆడబిడ్డ నిధి ఆడబిడ్డ నిధి కింద పంతొమ్మిది యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య వయసు ఉన్న ప్రతి ఆడబిడ్డకు నెలకు పదహైదు వందల రూపాయలు ఇస్తామని చెప్పింది పదహైదు పైసలు ఇవ్వలేదు ఆ విధంగా ఆడబిడ్డలను నమ్మించి మోసగించింది కూటమి ప్రభుత్వం ఎస్సీ ఎస్టీ బీసీ ముస్లిం మైనార్టీలకు యాభై ఏళ్ళకే పెన్షన్ ఇస్తామని చెప్పింది ఇంతవరకు ఊసే లేదు ఆ విధంగా ఎస్సీ ఎస్టీ బీసీ ముస్లిం మైనార్టీలను నమ్మించి మోసగించింది చంద్రబాబు ప్రభుత్వం ఇక రైతుల పరిస్థితి చెప్పాల్సిన పరిస్థితి లేదు రైతులను వదిలేసింది చంద్రబాబు ప్రభుత్వం ఏ పంటకు గిట్టుబాటు లభించడంగా అసలు అడిగేవాడు లేడు కొనేవాడు లేడు ప్రభుత్వం ఎట్లా ఉందంటే నగరం తగలబడిపోతూ ఉంటే నీళ్ళు చక్కపడితే పిడలు వాయిస్తూ కూర్చున్నట్లు రైతులు నానా అవస్థలు పడుతుంటే ఏమాత్రం పట్టించుకోవడం లేదు ఇక కాలేజీల విషయం ఈ యొక్క వీజు రింబర్స్మెంట్ కింద ఉపకారక వేతనాల కింద ఆరు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు పెండింగ్ బకాయిలు ఉన్నాయి అటు విద్యార్థుల భవిష్యత్తు ఇటు కాలేజీల భవిష్యత్తు ప్రశ్నార్థకమైంది ఇక ఆరోగ్యశ్రీ అనారోగ్యశ్రీ రెండు వేల ఏడు వందల కోట్ల రూపాయలు పెండింగ్ బకాయిలు ఉన్నాయి నెట్వర్క్ హాస్పిటల్స్ ఆరోగ్యశ్రీ పేషెంట్స్ తీసుకోవడం లేదు ఇక సంక్షేమ హాస్టల్లో నరక కూపాలుగా మృతి కూపాలుగా అవి రోగాలకు నిలయాలుగా తయారైపోయాయి ఆడ ఉండాలంటే దుర్గంధం దుర్వాసన హాస్టల్లో కొడతా ఉంది కాబట్టి ఈ విధంగా సమాజంలోని అన్ని రంగాలను భ్రష్ పట్టించింది చంద్రబాబు ప్రభుత్వం ఈ నేపథ్యంలో కాంగ్రెస్ అటు జగన్ పార్టీకి వైకాపా పార్టీకి కుటుంబ పార్టీలకు ప్రత్యామ్నాయ రాజకీయ శక్తిగా ఎదగాల్సిన అవసరం ఉంది ప్రజలు కూడా ఆ కోణంలో కాంగ్రెస్ పార్టీని ఆదరించాల్సిన అవసరం ఉంది అని ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం